నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరిలో చేనేత కార్మికులకు వేతన ఒప్పందం ప్రతి రెండేళ్లకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో మంగళగిరి చేనేత వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం, ఇతర మాస్టర్ వీవర్లను కలిసి ఈ మేరకు చేనేత కార్మికులకు వేతన ఒప్పందం చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. రెండేళ్ల క్రితం చేసుకున్న ఒప్పందం నవంబర్ 19వ తారీఖుతో ముగియనుంది. ఈ నేపథ్యంలో చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ సమావేశమై చేనేత కార్మికులకు అలాగే చేనేత ఉపవృత్తులపై ఆధారపడిన వారికి మజూరీల ఏ మేరకు పెంపుదల చేయాలనే విషయంపై చర్చించేందుకు ఈరోజు సమావేశమయ్యారు. పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షించండి. మంగళగిరి రాజీవ్ సెంటర్ సమీపంలో గల నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనాఋషి స్వామివార్ల కళ్యాణ మండపం ఆఫీసులో చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ సమావేశమైంది. కన్వీనర్ పిల్లలమర్రి బాలకృష్ణ, సభ్యులు పిల్లలమర్రి నాగేశ్వరరావు, గుత్తికొండ ధనంజయరావు, రామనాథం పూర్ణచంద్రరావు, డోకుపర్తి రామారావు, కూరపాటి కోటేశ్వరరావు, కౌతరపు వెంకటేశ్వరరావు, బత్తుల గిరి, దొడ్డి ఈశ్వరరావు, భీమిశెట్టి బాలతేడేరు, వి దుర్గాప్రసాద్ సమావేశమై చేనేత కార్మికుల మజూరీ పెంపుదల విషయమై చర్చించారు. ఆ వివరాలను చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ కన్వీనర్ పిల్లలమర్రి బాలకృష్ణ, పలువురు సభ్యులు స్థానిక మీడియాకు వెల్లడించారు.
మంగళగిరిలో చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యాన చేనేత కార్మికులకు మజూరీ పెంచాలని కోరుతూ ప్రతి 2 సంవత్సరములకు ఒకసారి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ వారితో సంప్రదింపులు జరిపి ఒప్పందం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈ నెల 19వ తేదీతో మజూరీ పెరిగిన ఒప్పంద కాల పరిమితి ముగుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఈరోజు ఇక్కడ పిల్లలమర్రి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగినది. ఈ సమావేశంలో 12/11/2025 బుధవారం రోజు ఉదయం 9 గంటలకు పాత మంగళగిరి కళ్యాణ మండపం వద్ద నుండి చేనేత కార్మికుల ప్రదర్శన జరిపి అనంతరం అసోసియేషన్ వారికి మెమోరాండం ఇవ్వటం, అందులో ప్రతి చేనేత కార్మికునికి ప్రదర్శన పాల్గొనాలని, 40% మజూరీ పెంచుతూ ఒప్పందం చేసుకోవాలని చెప్పి సమన్వయ కమిటీలో నిర్ణయించడం జరిగింది. కావున చేనేత కార్మికులందరూ కూడా 12వ తేదీ ఉదయం 9 గంటలకు పాత మంగళగిరి కళ్యాణ మండపం దగ్గరకు విచ్చేసి ఈ ప్రదర్శనలో పాల్గొనాలని, 40% మజూరీ పెంపుదల కొరకు ఐక్యంగా ముందుకు సాగాలని చెప్పి సమన్వయ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది.
ఈనాడు మరి చేనేత కార్మికులు తమ కుటుంబాలని పోషించుకునేదానికి వస్తున్నటువంటి ఈ ఆదాయం, మరి ఉన్నటువంటి మజూరీలు చాలీ చాలక అనేక ఇబ్బందులు పడుతున్నారు. పెరుగు నిత్యావసర వస్తువులు మరి ధరలు కూడా దశల వారీగా పెరగటం, ఈ క్రమంలో మరి కార్మిక కుటుంబాలకి ఇవాళ కొంత మజూరి పెరగాల్సిన అవసరం ఉంది అనే నిర్ణయాన్ని మరి సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించింది. అందులో 40% మరి పెంచి మజూరీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ 12వ తేదీ మరి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ చేనేత కార్మికులందరికీ కూడా మరి పిలుపునిచ్చింది. పాత మంగళగిరి కళ్యాణ మండపం దగ్గర నుంచి ప్రదర్శనగా వెళ్ళి మాస్టర్ అసోసియేషన్లో మరి ఆ కమిటీ వారికి మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా మంగళగిరి నియోజకవర్గంలోని మంగళగిరి పట్టణం తదితర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి చేనేత కార్మికులందరూ కూడా తప్పనిసరిగా ఈ ప్రదర్శనలో పాల్గొని చేనేత మజూరీలు పెంపుదల కోసం మీ అందరూ కూడా సమాయత్తం అవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ అందరినీ కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ కలిసి కోరుతూ ఉన్నాం.
మన మంగళగిరి పట్టణంలో రమారమి గత 50-60 సంవత్సరాల నుండి కూడా మంగళగిరి వస్త్ర ఉత్పత్తిదారులకి, అట్లాగే మంగళగిరిలో ఉన్నటువంటి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీకి ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి చేనేత కార్మికుల మజూరీలు పెంచుకునేటటువంటి విధానం మనకి అమల్లో ఉన్నది. అయితే గత 2023వ సంవత్సరంలో 11వ నెలలో మంగళగిరి వస్త్ర ఉత్పత్తిదారులకి చేనేత సంఘాల సమన్వయ కమిటీకి కుదిరిన ఒప్పందం మేరకు ఆ రోజున 15% ఒప్పందం చేసుకోవడం జరిగింది. అయితే ఈ రోజున ఆ రోజు ఇప్పుడు ఈ రోజున ఉన్నటువంటి మజూరీల మీద ఈసారి 40% మజూరీలు పెంచుకోవటానికి చేనేత సంఘాల సమన్వయ కమిటీ నిర్ణయం చేసింది. ఈ కార్యక్రమంలో రేపు 12వ తేదీన మంగళగిరి వస్త్ర ఉత్పత్తిదారుల సంఘానికి మళ్ళీ మనము ఈ సమస్యల మీద, మజూరీ సమస్య మీద మెమోరాండాలు సమర్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి మంగళగిరి పట్టణం, అట్లాగే నవులూరు, మనకి ఎర్రబాలెం కానివ్వండి, ఆత్మకూరు కానివ్వండి, తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి చేనేత కార్మికులందరూ కూడా పాత మంగళగిరి పద్మశాలి కళ్యాణ మండపం వద్దకి ఉదయం 8 గంటలకల్లా వస్తే అక్కడి నుంచి చేనేత కార్మికుల ప్రదర్శన వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం వారి దగ్గరికి వచ్చి అందరం కలిసి మెమోరాండం ఇచ్చి ఈసారి కూడా ఈ మజూరీల పెంపుదలలో ప్రతి చేనేత కార్మికుడు కూడా భాగస్వాములు కావాలని చెప్పి చేనేత సంఘాల సమన్వయ కమిటీ విజ్ఞప్తి చేస్తుంది.
కాల పరిమితి 19వ తారీఖుతో ముగుస్తుంది. ఈ ముగిచిన దాన్ని మళ్ళీ మనం ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి కార్మికుల మీద, ప్రతి అక్కల మీద ఉంటుంది. ఇందులో ఎక్కువ భాగం స్త్రీలు కూడా మగ్గం పనిచేస్తున్నారు కాబట్టి ఈ సందర్భంలో చాతక బాధలు, ఇంట్లో ఉన్న ఇబ్బందులు ఆడవాళ్ళకే ఎక్కువ తెలుస్తాయి కాబట్టి వాళ్ళు కూడా ఇది నాది అనుకొని ప్రతి అక్క చెల్లి, ప్రతి కార్మికుడు అంటే పురుషులు స్త్రీలు మొత్తం కూడా ఈ కార్యక్రమంలో రేపు 12వ తారీఖు జరగబోయే పాత మంగళగిరి కళ్యాణ మండపం నుంచి మీరు ప్రతి ఒక్కళ్ళు పాల్గొవాలనేది, అలానే మీ పక్కన ఉన్న వాళ్ళకి ఇంకా దూరంగా ఉన్న వాళ్ళకి కూడా మీరు మీరు చెప్పుకొని రావాల్సిన బాధ్యత మీ మీద ఉంటుందని ఈ సందర్భంగా సమన్వయ కమిటీ విజ్ఞప్తి చేస్తుంది.
చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ అలాగనే మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ వారు ఉభయలు కూడా గత అనేక సంవత్సరాల నుండి సామరస్యపూర్వక వాతావరణంలో ఇరువురి ఒప్పందం ప్రకారము మజూరీల పెంపుదల జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఇప్పుడు రేపు 12వ తేదీన జరిగేటటువంటి మెమోరాండం ఇచ్చే కార్యక్రమంలో ఇది మనది, మన కోసం మనం పాల్గొనాలి, మన కుటుంబాల కోసం, మన చేనేత కుటుంబాల కోసం, వారి పిల్లల చదువుల కోసం, నిత్యావసర వస్తువుల కోసం, వీటన్నిటి పట్ల మనం సరైన అవగాహనతోటి ఆ ప్రదర్శనలో పాల్గొంటే మనం అనుకున్నటువంటి అక్కడికి వచ్చినటువంటి అందరూ చెప్పిన సలహాల ప్రకారము సమన్వయ కమిటీ ఆ మాస్టర్ అసోసియేషన్ వారికి విన్నవించడం జరుగుతుంది. ఆ మెమోరాండంలో పొందుపరచడం కూడా జరుగుతుంది. ఒకప్పుడు భారతదేశంలో చేనేత అంటే రెండవది. ఈ రోజున మంగళగిరిలో నేతన్న విగ్రహం పెట్టుకోవటం మన సుపరిచితులు అందరికీ తెలుసు. ఇది అలంకారప్రాయం కాకుండా ఈ చేనేత పరిశ్రమను బ్రతికించుకోవడం కోసం, ఈ చేనేత బట్టని వాడటం కోసం, దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుంది తెలుసుకొని మనం రేపు ఈ పరిశ్రమను బాగు చేయాలి, కాపాడేయాలి అని అంటే, మన కుటుంబాన్ని బాగు చేసుకోవాలంటే రేపు 12వ తేదీన జరిగేటటువంటి ఈ మెమోరాండం కార్యక్రమంలో, ఈ ప్రదర్శనలో ఆశాంతం అయిపోయే వరకు కూడా చేనేత మగ్గం ఉన్నవారు, అలాగే ఉపవృత్తుల వారు కూడా విధిగా తమ బాధ్యతగా భావించి పాల్గొనాలని ఈ సందర్భంగా చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.